నాకు మమ్మల్ని ఎంపిక చేసుకోవడమే ఆమె ఈ రెండు రాష్ట్రాల్లో మమ్మల్ని ఎంపిక చేసుకోవడం అనేది ఈ సంవత్సరం ఆ kusuma dharmanna కళాపీఠానికి ఎంతో గొప్ప పేరు వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వేరే వాళ్ళు ఎంపిక చేస్తే మేము ఒప్పుకోము. ఇప్పుడు మాకు కొత్తగా గోరేటంకానికి ఇది నాకని కాదు, కానీ kusuma dharmanna చాలా గొప్ప కవి కాదు, సంఘ సంస్కర్త. ఆయన దళితుల కోసం మొట్టమొదట తీవ్రంగా బాధపడి మా కొద్దీ నల్లదొరతనం అని చెప్పి పాట రాశాడు. చాలా 1921లో మా కొద్దీ తెల్లదొరతనం అని చెప్పేసి గరిమెళ్ళ సత్యనారాయణ రాసినప్పుడు అదే సంవత్సరము మా కొద్దీ నల్లదొరతనం అది ఎందుకన్నాడు అనేటువంటిది చాలామందికి తెలియదు. అక్కడ ఒక మాట అన్నాడు ఆయన, ఏమిటంటే 10 మందిలో మాకు అంటే మా దళితులకు అట్టడుగు వర్గాల వారికి 10 మందిలో మాకు పదవు ఇవ్వకున్న మా కొద్దీ తెల్లదొరతనం అన్నాడు ఆ పాటలో. అది ముఖ్యం. అంటే సమానత్వం, సాంస్కృతిక సమానత్వాన్ని మొట్టమొదట కోరుకున్నాడు. అంతేకాకుండా మా యొక్క పాలేరు అంటే 12 నెలలు పాలేరుగా చేసి పస్తులుంటూ ఉన్నాం మేము. మా ఆలి కూలికి పోతుంది, మా పిల్లవాడు మరి పాలేరుగా ఉంటున్నాడు అని, అంటే మా జాతి అంతా కూడా దుర్భరమైనటువంటి మనిషిగా చూడటం లేదు మా కొద్దీ తెల్లదొరతనం అన్నాడు. అందుకన్నాడు మా జాతిని జాతి మనుషులుగా చూడటం లేదు, అందుకు మా కొద్దీ తెల్లదొరతనం అని ఆయన అంటూ ఒక మాట అన్నాడు. ఆ పాటలో మీరు గమనించాలి. మా ఈ నిప్పుపై నిలువలేమో తండ్రి అన్నాడు. ఈ నిప్పుపై నిలువలేమో తండ్రి అన్నాడు. ఏ నిప్పు? ఈ అవమానకరమైనటువంటి మా జాతికి జరుగుతున్న ఈ అవమానం అనేది ఒక నిప్పు, అంటే నిరంతరము కాలుస్తూ ఉంటుంది. ఆ నిప్పుపై మేము నిలవలేమో తండ్రి మా కొద్దీ నల్ల దొరతనం అని చెప్పి అన్నాడంటే ఆయన పెయిన్, ఆయన బాధ ఎంత గొప్పది అనేటువంటిది మీరు ఆలోచించాలి. ఆయన పుస్తకాలను కూడా తగలబెట్టారు, ఆయన ఫిలాసఫీని కూడా. కానీ మిగిలినటువంటి దాన్ని ప్రజా శక్తి వాళ్ళు వేశారు. కానీ ఆశయాలను, ఆయన యొక్క ఫిలాసఫీని ముందు తరాలకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నటువంటి రాధాకుసుమ, ఆమె నవ్వుతూ ఉంటుంది కానీ ఈ నిప్పుపై మేము నిలవలేమో తండ్రి అన్నట్టుగా ఆమె ఎంత కృషి చేస్తూ ఉందంటే ఒక స్త్రీ ఫస్ట్ అభినందించండి. అసలు అభినందించడం నేర్చుకోండి. నేను చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో కలిపి వాళ్ళతో మాట్లాడి చేస్తూ ఉంటుంది, మీకు తెలుసు. ప్రపంచంలో ఎవడు చేయనన్ని కవి సమ్మేళనాలు, ఎందుకంటే మన గురించి మనం చెప్పుకోవాలి, మన గురించి ఎవరు చెప్పుకోరు.
రాత్రి కళ వచ్చింది, నిజం చెప్తున్నానండి. ఎందుకంటే కొన్ని లక్షలు అని చెప్పబోయా అని అన్నాడు. నా మనసు నాకే చెప్తుంది. కొన్ని లక్షలు చేశాను నేను ఈ దేశానికి. ఒకడు గుర్తించడం ఏంటి, ఒకడు నన్ను గుర్తించడం ఏమిటి, భూగోళంపై ఎప్పుడో కవిత్వపు కుంభవృష్టిగా కురిసిన విశ్వ కవీంద్రుని నేను అని ఇదే ఇక్కడ ప్రకటించుకున్నాను నారాయణ రెడ్డి సభలో. కాబట్టి మీ గురించి మీరు చెప్పుకోండి, నా గురించి అంటే గోరటి వెంకన్న ఎంత అంటే, గోరటి వెంకన్న అంటే గోరటి వెంకన్న పైన ఏదన్నా ఈగ వాలినా కూడా సహించబుద్ధి కాదు నాకు. అంటే అంత ప్రేమ మీరు గుర్తుంచుకోండి. గోరటి వెంకన్న ఎంత గొప్ప కవి అంటే ఆయన, మీరందరూ కూడా ఏదో వాగ్గేయకారుడు అది ఏదో పల్లె కన్నీరు పెడుతుంది అనే పాట వెనుక కూడా కుసుమ ధర్మమ్మకు అన్నకు ఉన్నటువంటి ఒక వేదన ఉంది. అదే ఈ దేశం ఏమంటే ఒక పసిపిల్లల మనస్తత్వం, ఒక కన్న తల్లి ప్రేమ, రెండు కలబోస్తే గోరటి వెంకన్న జీవితం. ఒక పిచ్చు అంటే పిచ్చుక పైన ఎంత ప్రేమ, అసలు పంది కొక్కును కావ్య వస్తువుని చేసినటువంటి ప్రపంచ మహాకవి ఎవడన్నా ఉన్నాడంటే గోరటి వెంకన్న. పంది కొక్కును ఆ బూదితో వెన్నెల పాట, ఆయన వెన్నెల పాట కూడా చాలు. గోరటి వెంకన్న ఇంక కవిత్వం, ఆధునిక కవిత్వము, వచన కవిత్వంలో గొప్ప కుల మతాలకు అతీతమైనటువంటి ఒక మానవత్వం. అసలు ఈ సమాజం ఎక్కడికి పోతా ఉంది? నేను kusuma dharmanna, నేను 22 ఏళ్ళ వయసుకేనండి ఒక దళిత వాడకు పోయి అక్కడ చూస్తే ఒక్కరు కూడా చదువుకోలేదంటే బాధతో అక్షరాలు కొందరికి వెన్నెల్లో ఆడుకొని అందమైన ఆడపిల్లలు కావచ్చు. తిలక్ ఏమంటాడు, నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకొని అందమైన ఆడపిల్లలు అంటాడు. దళిత వాడకు వెళ్తే ఆడపిల్లలు ఎవరు చదువుకున్నారు? నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకొని అందమైన ఆడపిల్లలు కావచ్చు. కొందరికి అక్షరాలు వెన్నెల్లో ఆడుకొని అందమైన ఆడపిల్లలు కావచ్చు. కొందరికి అక్షరాలు అజంతా గుహలపై మెరిసి అందాల శిల్పాలు కావచ్చు. కొందరికి అక్షరాలు పచ్చని తోటల్లో ఎగిరే సీతాకోక చిలుకలు కావచ్చు. నాకు మాత్రం అక్షరాలు దళితులకు అందని ద్రాక్షాఫలాలు. గద్దర్ పాటకు, మండేలా మాటకు, బోస్నియా సెర్బులకు, నమీబియా సైనికులకు ఊపిరి పోసింది అక్షరాలే కదా. దళిత స్త్రీలకు అక్షరాలు తినిపించండి, చనుబాలై జాతిని పోషిస్తాయి అని రాశారు 22 ఏళ్ళ వయసు. కాబట్టి అంటే దళిత స్త్రీలకు చదువు లేదు, కానీ మహానుభావులు పుడుతూ ఉంటారు. kusuma dharmanna లాంటి వారు నుంచి ఇప్పుడు గోరటి వెంకన్న లాంటి వారు, వీళ్ళంతా కూడా ఒక యోగులు. సమాజాన్ని చూసి తట్టుకోలేరు, సమాజంలో దుర్న్యాయాలను తట్టుకోలేరు. జాతి జాతికి కూడా ఎండ్లూరు సుధాకర్ అన్నాడు ఒక అద్భుతమైన కవిత రాశారు.
మూతకు ముంతలు కట్టి తాటాకులు నడుము తాటాకులు కట్టి జాతి జాతిని అంటే అంతం చేశారు మీరు అని చెప్పారు. కాబట్టి అట్లా బాధపడిన వ్యక్తి kusuma dharmanna. ఆయన పేరిట ఈరోజు మా ఇద్దరికి ఇస్తున్నారంటే నేను కూడా దళితుల కోసం, బహుజనుల కోసం నేను 10 టీవీలో డైరెక్టర్గా ఉన్నప్పుడు కానీ పత్రికల్లో కానీ దళితులు బహుజనులను నేను ప్రోత్సహించినట్టుగా ఎవరు ప్రోత్సహించలేదు. దళిత కవులను బహుజన కవులను వెలుగులోకి తెచ్చిన ఏకైక వ్యక్తి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దానికి లిస్ట్ ఉంది. ఎందుకంటే అందుకే నాకు ఆ kusuma dharmanna పేరిట ఈ వచ్చినటువంటి అవార్డు నాకు చాలా ఆనందము కలిగించింది. నువ్వు జ్ఞానపీఠ అవార్డు నాకు ఇచ్చినా కూడా అసలు నాకు విరక్తి దాని మీద చెప్తున్నానండి. నేను దేనికి అవార్డు కోసం నేను ఏది చేయలేదు. నాకు 10 మంది కవులకు అవార్డు ఇస్తే వారి కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుని బయటకు వెళ్ళిన తర్వాత, సార్ ఎవరు గుర్తించలేదు సార్, మీరు గుర్తించినారు సార్ అంటే అబ్బో ఇంకా వారం రోజులు బతుకుతానమాట ఆ అభినందన. కాబట్టి నేను ఎంత చేశాను ఏం చేశాను ఇవన్నీ కూడా నాకు చెప్పుకునేది ఇష్టం ఉండదు. అసలు నా కవిత్వం నాకు ఇష్టం ఉండదు, మీరు నమ్ముతారో లేదు, కానీ ఆవేశంతో రాసేస్తా అంతే. కానీ ఈమె చేస్తున్నటువంటి సేవలు చూసిన తర్వాత ఆమెకే నేను అవార్డు ఇస్తామంటే లేదు సార్ మీకే ఇస్తున్నా అంటే, అమ్మ నాకు ఇస్తే ప్రయోజనం లేదు కానీ గోరేట ఎంకన్నాక ఇవ్వండి, ఆయనకు నాకు ఒకేసారి ఇవ్వండి అని ఆయన ఏదో చెప్తుంది. కానీ చెప్పుకునేది ఏదో ఆయన రాయలసీమ తెలంగాణ అట్లా చెప్పుకొని అంత చెప్పుకోవాల్సిన సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రాయలసీమ లేదు తెలంగాణ లేదు, మేము ఇద్దరు మహాకవులమే. కాబట్టి ఎవడో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రజలు ఒప్పుకుంటే అయిపోయింది. మీరంతా బిక్కి కృష్ణను చాలా సేవ చేసినాడంటే అది నాకు చాలు. గోరటి వెంకన్న ఎప్పుడో మరి ఆ పల్లె కన్నీరు పెడుతుంది అనే పాటతోనే అంతర్జాతీయ కవి అయిపోయాడు. గొప్ప కాదు, కానీ మీ ప్రేమ కోసం, ఇప్పుడు ప్రేమ కోసము ఇది స్వీకరించాము గోరటి వెంకన్న. అంతకన్నా ముఖ్యంగా మీరు చెప్పాల్సిన విషయం ఏమిటంటే, ఇద్దరు పేర్లు చెప్పాలి. మా వైఎస్ఆర్ శర్మ గారు ఆంధ్రప్రభ ఎడిటర్గా ఉన్నారు. కృతజ్ఞత చెప్పాలి. ఒకే ఒక నిమిషంలో ముగిస్తా. ఆంధ్రప్రభ ఎడిటరు నేను 10 టీవీలో కొత్త వాళ్ళు ప్రోత్సహిస్తున్నాడు, అందరూ శ్రీశ్రీలాగో శివారెడ్డి లాగో ఇంకోలాగో రాస్తున్నారు సార్. ఇది అసలు ప్రపంచంలో వచన కవిత్వం చాలా గొప్పగా ఉంది, మన వాళ్ళు మరి దాని గురించి రాస్తారంటే రాయండి అని ఒక ఆర్టికల్ పంపిస్తే సార్ కంటిన్యూ చేయండి. నేను సంవత్సరం 1.5 సంవత్సరం పాటు ఆధునిక వచన కవిత్వం ఎలా ఉండాలని కవిత్వం భిక్షను రాస్తే దాన్ని ప్రతి సోమవారము ప్రచురించినటువంటి మహానుభావుడు మా వైఎస్ఆర్ శర్మ గారు. ఎవరు ప్రచురించరండి. దానిపైన చాలామంది బిక్కి కృష్ణ ఎందుకు ప్రచురిస్తారు అంటే నా కోసం రాసుకున్నాను అమ్మాయి, నా కవిత్వం ఏమన్నా 10 మందికి ఉపయోగపడేది రాశాను నేను, అంటే దాన్ని సమర్థించిన వ్యక్తి. అదేవిధంగా తర్వాత గజల్స్ పైన రాష్ట్ర సంవత్సరం ఆయన ప్రకటించారు. అది కూడా ఇతరుల కోసం రాసిన వ్యక్తి. 4000 పుస్తకాలు ఉచితంగా కవిత్వం డిక్షన్ మేము పంచిపెట్టాం. ఎంతోమంది కవులకు మార్గదర్శకంగా ఉంది. ఉన్నాను ఈరోజు అంటే దానికి కారణం వైఎస్ఆర్ శర్మ. ఆయనకు కృతజ్ఞత. ఈ సభలు ఎందుకు పెట్టుకున్నామని కృతజ్ఞత చెప్పడానికి ఉన్నా ఆయన ఎంతోమందిని కవులను, ఆయన కవి, గొప్ప కవి, 4 సంపుటాలు రాశారు. నేను వెంటబడి ప్రచురింపజేశాను. గొప్ప కళాకారులకు వైభోగం అంతే. కాబట్టి ఇది 1000 రేకులుగా విచ్చుకున్నాకే మంత్రాలు వల్లించే పెదవులు మొగలి పువ్వులై నవ్వాయి అని చెప్పేసి మార్మిక నదిలో రాశారు. కొండ నదిని అడ్డగిస్తే నది ప్రవహిస్తూ ఉంటుంది, నదిని కొండ అడ్డగిస్తే నీటి సుడులలో సంగీతం పుట్టింది అని రాశారు. అటువంటి వ్యక్తి గోరటి ఎంకన్న. దాన్ని అడ్డగిస్తే 150 తెలంగాణ కోసం 150 పాటలు రాసినటువంటి అసలు శిష్యులైన తెలంగాణ కవి మన గోరటి వెంకన్న.
కొండ నేనెక్కినా తిరిగి నా ఊరికేనే, తిరిగి నా ఊరికే నేను నడిచొచ్చినా. కోరకుండనే కొండ నేనెక్కినా తిరిగి నా ఊరికే నేను నడిచొచ్చిన. మా kusuma dharmanna మహాకవి జాషువ మద్దూరు ఎల్లూరి శిఖమణి మద్దూరు ఎల్లూరి పైడి బిక్కి కుసుమ ఎవరైతేనేముంది గద్దరన్న తోవ యుద్ధ నౌకామదిలో వారి తోవలో కాళ్ళు తెలవకుండానే కదిలిపోతున్నవి, కడుపులున్న దుఃఖము తన్నుకొస్తున్నది. కడుపులున్న దుఃఖం నేనే ఈ కడుపులున్న దుఃఖము ఎవరిచ్చినారంటే అది ఏడు ఏగుజాము పూట ఏగుజామున ఏగుజామున ఎన్నెల పొడిసితే ఎలుగు బండి కట్టి ఎద్దుల దిక్కెట్టి పేడగడ్డ నుండి పడమర దుక్కికి రేలపాటుల మీద రాగాలు తీస్తుంటే ఆ కంచు గొంతుకు అల్లంత దూరాన ఆకాశాన పోయే కాకి చెవ్వెచ్చిను ఆకు నిండా యాప కొమ్మలు గదులాడు. ఇది నేను నిజంగా 9 తరగతి 8వ తరగతి రాసుకున్న పాట ఇది. అంటే నాకే పాట నేర్పించి వాళ్ళు పాట ఏదో మనకు గోలాయన వచ్చి నేను గెలుస్తుంటాడు. అరే కవిరాయన ఆయన ఏ అడగమని ఏమని చెప్తుంటాడు. ఆయన నుండి ఇట్లా అంటాడు, ఈ గొల్లాయన ఇట్లా అంటాడు. నేను మహాపండితులని దండం పెడతాడు, వెళ్ళిపోతాడు. మళ్ళీ తర్వాత ఆయన నుండి ఇట్లా అంటాడు, ఆ గొల్లాయన ఇట్లా అంటాడు, నేను ఓడిపోయినా మీరు జ్ఞానులు అంటాడు. అందరికీ పరిచయం అవుతాడు. ఏంది ఇట్లా మీరు ఇన్ని దేశాలు గెలిచి వాళ్ళ సంచరుడు శిష్యుడు అడుగుతారు, ఇన్ని దేశాలు గెలిచి ఆయన దగ్గర ఎట్లా ఓడిపోయినావు? ఏముంది, నేను భూమి మనుషులంతా ఒకటన్నా, కాదు కాదు రెండు ఆడ మొగ అని చెప్పి రెండు అన్నాడు. అతను కరెక్ట్ కదా. తర్వాత ఏముందంటే చుట్టుముట్టు సముద్రం ఉంది, మధ్యలో అని నేనన్నా, మధ్యలో భూమి ఉందని నన్ను చెప్పినాడు ఆయన. భూమి ఉందని చెప్పిండు. అంతకంటే కావాల్సింది, అంతకంటే పండితుడు నేను చూడలేని తన కిరీటం తన డక్క గిక్క అంతా ఆడ పెట్టి వెళ్ళిపోతాడు. ఈ గొల్లాన్ని ఏమి చెడతారు, మరి నీవేట గెలిచామంటాడు. ఏముంది ఇట్లా అన్నాడు. ఒకటి ఓ గొర్రె ఇస్తావన్నా, నీ అమ్మ ఒకటే రెండు ఇస్తా తీసుకో అన్నా. ఆడు ముందే అయితే బాపనానే కానట్టున్నాడు పండితుడు, మధ్య మధ్య ఆశ బాపన తక్కువ ఉంటుంది, మొత్తం మంది ఇస్తావు అంటున్నాడు, నా తెడ్డిస్తానన్నా అని చెప్పి. అట్లా ఏమి మా జీవితం నేర్పిన కవితను రాయాలనిలే. అట్లా పోయి చూస్తే అన్నం తింటుంటే ఒకసారి అన్నం తింటుంటే కనపడరు మనుషులు, వచ్చి దీనంగా కనపడుతుంది, ముద్ద నోట్లోకి పోతుంది. పండుగ రోజు మా ఫ్రెండ్ ఇంట్లో బాగా పల్లె నిండా అన్నం పెట్టిండు, నేను నోట్లో తింటున్నట్టు చూస్తున్నాడు. నాకు అప్పుడప్పుడు నమ్ముతున్నాము, 30 ఏళ్ళు నిండనే లేదు, ముఖము మీద ముడతలున్నవి, 40 ఏళ్ళు దాటనే లేదు, నొసటి పైన గీతలున్నవి, అదృష్టారేఖాలంటారా బుద్ధిజీవులారా, ఆకలికొచ్చిన గీతాలంటారా. ఏమి ఆ ఇల్లు, వాళ్ళ ఇల్లు చూసిన పోయినా పోతే మన్ను ఊడిన మట్టి మధ్యల సన్న సీమల పుట్టలున్నవి, సున్నమూడిన గోడాలకు బల్లి గుడ్లు తెల్లంగున్నవి, సాలె పురుగులల్లిన పరదాలే ఈ పేద వాళ్లకు దేవుడిచ్చిన దోమ తెరలాయే.
kusuma dharmanna కళాపీఠం నుంచి, సంస్థ నుంచి ఇలాగ ఈరోజు ఇద్దరికి సన్మానం చేయడం, వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం అనేది, జీవన సాఫల్య పురస్కారం ఇవ్వడం అనేది ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇద్దరు కూడా చాలా గొప్ప వ్యక్తులు. వారిద్దరికి కూడా ఈరోజు ఇవ్వడం, ఎప్పుడైతే ఒక్కరికి ఇచ్చేవాళ్ళం, ఈసారి ఇద్దరికి కూడా, ఇద్దరికి ఒక రాయలసీమ నుండి ఒకరు ఇటు తెలంగాణ నుంచి ఇవ్వాలని గోరేటి వెంకన్న గారికి, కృష్ణ బిక్కి గారికి ఇవ్వడం జరిగింది. చాలా ఆనందకరమైన రోజు ఇది, అద్భుతమైన రోజు. చాలా ఈ జీవన సాఫల్య పురస్కారం వల్ల వాళ్ళకి మాకెంతో అంటే మంచి రోజులు వచ్చినాయి. ఇంకా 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 వారి పేరు ఇంకా మారుమ్రోగాలని, kusuma dharmanna గారి పేరు ఆంధ్రాలో, తెలంగాణలో అంతటా కూడా ఆయన పేరు ప్రఖ్యాతులు బాగా వచ్చి, ఆయనకి గోదావరి తీరంలో కూడా మంచి విగ్రహాన్ని కట్టించి ఆయనకి ప్రభుత్వం నుంచి మంచి ప్రతిష్ట రావాలని, ప్రభుత్వ పరంగా వారికి సన్మానాలు అటువంటివన్నీ ఆయన ద్వారా ప్రభుత్వం నుంచి చేయాలని కోరుకుంటున్నాం. అందువలన ఈ విధంగా అందరి దృష్టిలో వారు పడాలని, అందరూ వారు చేసిన సేవలు గుర్తించాలని, సాహిత్య సేవ అప్పట్లో ఆయన చేసిన సేవ అంతా గుర్తించాలని ఈ విధంగా మేము చేయడం జరిగింది. అందుకు చాలా సహకరించినటువంటి రామ్మోహన్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహాకవి, దళితోద్యమ పితామహుడు kusuma dharmanna గారి పేరు మీదుగా ఈరోజు నేను అవార్డు తీసుకోవడం, జాతీయ పురస్కారము, జీవన సాఫల్య పురస్కారం తీసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. గోరటి వెంకన్న గారికి తెలంగాణ తరఫున, రాయలసీమ తరఫున నాకు ఇవాళ మరి ఈ యొక్క పురస్కారాన్ని ప్రకటించి ఈరోజు మాకు అందజేసినటువంటి రాధాకుసుమ గారు kusuma dharmanna కళాపీఠాన్ని ఏర్పాటు చేసి ఆమె ఎన్నో సేవలు చేస్తున్నారు. ఆమెకు ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి మేము రెండు రాష్ట్రాల్లోనూ నేను నవ్యాంధ్ర రచయితల సంఘం అధ్యక్షునిగా, అదేవిధంగా భారతీయ సాహిత్య అనువాద ఫౌండేషన్ చైర్మన్గా 600 సంస్థలను ఏకం చేసి మరి ఎంతోమంది కవులు, వేలాది లక్షలాది మంది కవులను ఏకం చేసినటువంటి ఒక చరిత్ర నాకుందన్నటువంటి విషయం అందరూ తెలుసు. 100 గ్రంథాలు రాశాను. కవిత్వం డిక్షన్ అనేటువంటి పుస్తకాన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రచురించింది. 4000 మంది యువ కవులకు మేము దాన్ని ఉచితంగా పంచిపెట్టాము. అదేవిధంగా గజల్ ఫౌండేషన్ ఏర్పాటు చేశాము. గిడుగు రామ్మూర్తి పంతులు ఫౌండేషన్ ద్వారా 11 సంవత్సరాలుగా నేను దాన్ని నడుపుతూ ఈ 2200 మందికి అవార్డులు ఇచ్చాము. అదేవిధంగా ఆరిగిపూడి ఫౌండేషను, ఇలా అనేక ఫౌండేషన్ల ద్వారా సేవ చేస్తున్నందుకు నన్ను గుర్తించి ఇవాళ ఈ అవార్డు రాధాకుసుమ గారు kusuma dharmanna కళాపీఠం ద్వారా మాకు ఇవ్వడం అనేటువంటిది నిజంగా ఒక రాయలసీమ నుంచి వచ్చినటువంటి ఒక కవిగా, విమర్శకునిగా, ఒక సభా సామ్రాట్ పేరు పొందిన వానిగా నేను చాలా ఆనందిస్తున్నాను. అందుకు వారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.